నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 80 సాంఘిక సంక్షేమ హాస్టళ్లు, ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లలో మౌలిక వసతులు కల్పించాలని జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 7 నెలలుగా పెండింగ్ లో ఉన్న మెస్ బిల్లులను విడుదల చేయాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ హాస్టల్ వార్డెన్లను అప్పుల బారి నుండి కాపాడాలని, మెస్ బిల్లులు పెరిగిన నిత్యావసర ధరలు, కూరగాయల ధరలకు అనుగుణంగా కాలేజీ విద్యార్థులకు ప్రస్తుతం ఇచ్చే 1600 నుండి 2500 పెంచాలని, పాఠశాలల విద్యార్థులకు ప్రస్తుతం ఇచ్చే మెస్ బిల్లులు 1400 నుండి 2000 రూపాయలకు పెంచాలని, ఖాళీగా ఉన్న హాస్టల్ వార్డెన్ పోస్టుల భర్తీ చేయాలని, హాస్టల్ విద్యార్థులకు మౌలిక వసతులు, త్రాగునీరు, మరుగుదొడ్లు, ఇతరత్రా మరమ్మతులను నిధులు మంజూరు చేయాలని కోరారు.
ధరలకు అనుగుణంగా మెస్ బిల్లు సార్. మెస్ బిల్లులు కాలేజీ పిల్లలకు 2500, స్కూల్ పిల్లలకు 2000 ఇవ్వాలని చెప్పేసి మా డిమాండ్ సార్.
రివ్యూ చేస్తున్నాం మొత్తం అన్ని హాస్టల్ వార్డెన్తో రివ్యూ చేస్తున్నాం. ఏ ఇష్యూస్ ఉన్నాయని ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కదా, అందుకోసం
ఈరోజు నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ హాస్టళ్ల పరిస్థితులపై, అదేవిధంగా మెస్ ఛార్జీలపై నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి రాయలసీమ విద్యార్థి సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్ 2300 ఉన్నాయి. దాంట్లో 2,60,000 మంది విద్యార్థులు ఈరోజు అభ్యర్థిస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వము ఏ రోజు కూడా వాళ్ళకు సక్రమైనటువంటి మెస్ బిల్లు అందించలేదు. మనం చూసుకుంటే గత 6 నెలల నుంచి కూడా మెస్ బిల్లు రిలీజ్ చేయలేక విద్యార్థులు చాలా ఇబ్బంది పడినారు. అందులో భాగంగానే మన నంద్యాల జిల్లాకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్ 30 ఉన్నాయి. ఈ యొక్క 30 హాస్టల్స్లో దాదాపు అక్టోబర్ నుంచి కూడా ఏ రోజు కూడా మెస్ బిల్లు నెల పడలేదు. దీంతో హాస్టల్ వార్డెన్లు లక్షలాది రూపాయలు అప్పులు చేసి ఆర్థిక ఇబ్బందులు అంటున్నాం. అందులో భాగంగానే మేము గత కాంగ్రెస్ గవర్నమెంట్లో పెద్ద ఎత్తున పోరాటం చేస్తే మెస్ బిల్లులు పెంచారు. కానీ లాస్ట్ గవర్నమెంట్ కూడా మనము, అయ్యా మీరు కాలేజీ విద్యార్థులకు 2500 ఇవ్వండి, స్కూల్ విద్యార్థులకు 2000 రూపాయలు మెస్ బిల్లులు అని మనం ధర్నాలు చేస్తే కేవలం గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వము కాలేజీ విద్యార్థులకు 1600, స్కూల్ విద్యార్థులకు 1400 రూపాయలు ఇచ్చారు. అందుకోసం అని చెప్పి మేము ఈరోజు అంటున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిన ధరలకు అనుగుణంగా కాలేజీ విద్యార్థులకు 2500 రూపాయలు, స్కూల్ విద్యార్థులకు 1400, 2000 రూపాయలు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు రిప్రజెంటేషన్ ఇచ్చాం. అందులో భాగంగానే ఈరోజు కొన్ని సంక్షేమ హాస్టల్లో కనీస వసతులు, వాటర్ సంబంధించిన సమస్యలు కానీ, మరుగుదొడ్లకు సంబంధించిన సమస్యలు కానీ ఉన్నాయి. అందుకోసం వచ్చి కలెక్టర్ గారు కూడా మా ఖచ్చితంగా మీటింగ్ పెట్టి, అధికారులతో మీటింగ్ పెట్టి, వార్డెన్లతో మీటింగ్ పెట్టి ఈ యొక్క సమస్యను లేకుండా అధిగమిస్తామని చెప్పారు. మేము కూడా విద్యార్థుల సమస్యల కోసం ఈ యొక్క పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. నా పేరు రాజునాయుడు, రాయలసీమ విద్యార్థి సంఘాల జేఏసీ చైర్మన్.
ఏదైతే ఈరోజు నంద్యాల జిల్లా వ్యాప్తంగా అదే రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్ ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ హాస్టళ్లకు గత 6 నెలల నుంచి పెండింగ్ బిల్లులు విడుదల కాక అదే ఒక్క వార్డర్లు చాలా చోట్ల అప్పులు చేసుకొని ఈరోజు ఆ అప్పులు కానీ కట్టుకోలేని పరిస్థితి ఉన్నారు. అదేవిధంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని మేము కలిసి విద్యార్థి సంఘాలుగా మేము కలిసి ఆయనకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సానుకూలంగా స్పందించినటువంటి జిల్లా కలెక్టర్ గారు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్తో అదేవిధంగా వార్డర్లతో కలిసి ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసి పై అధికారులకు నివేదిక పంపించి అదేవిధంగా విద్యార్థులకు బెస్ట్ ఛార్జీలు పెరిగే విధంగా కానీ కృషి చేస్తామని చెప్పి ఆయన తెలియజేయడం జరిగింది. నా పేరు షేక్ రియాజ్, డెమోక్రటిక్ విద్యార్థి యూనియన్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
నంద్యాల.
2023-24 గత విద్యా సంవత్సరం ముగిసిన తర్వాత మరి మళ్ళీ ఈ 2024-25 విద్యా సంవత్సరానికి ప్రారంభం కావాల్సిన నేపథ్యంలో వెనుకబడిన సంక్షేమ హాస్టళ్లు, బీసీ, ఎస్టీ, మైనార్టీ యొక్క హాస్టల్ అయితే ఉన్నాయో వాటికి ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు వెంటనే సమకూర్చి ఆ యొక్క సంక్షేమ చదువుకున్న విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి రాయలసీమ విద్యార్థి యువజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఆయన సానుకూలంగా స్పందించి రేపు లేదా ఎల్లుండి సంక్షేమ హాస్టల్ ఉన్నటువంటి అన్ని యొక్క వార్డులతో డిఎస్డబ్ల్యూ గారితో మరి జిల్లా ఆఫీస్ అధికారులందరితో మాట్లాడి ఆ యొక్క సమస్య పరిష్కరిస్తానని చెప్పేసి వాగ్దానం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క విద్యా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో భవిష్యత్తులో కూడా ఇలాంటి పోరాటాలు కొనసాగించడానికి మేము ముందుంటామని చెప్పేసి తెలియజేస్తూ, నా పేరు ఓబులేసు, రాయలసీమ స్టూడెంట్ అసోసియేషన్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు.
ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా